హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ మంగళవారం ఈవినింగ్ ఎంత అయిందో తెలుసు? ఇప్పుడు టైము 9 o'clock అయింది. నాకు నేను ఇప్పుడు తీసిన ఈ వీడియోలు అన్నిటికీ ఇది స్పెషల్ నాకు ఈ టైంలో చేయడం. మాది ఒరిగేడు, ఒరిగేడులో మంచినీళ్ళ చెరువు ఉంది ఏమ్మా, అందులో చేపలను పట్టారు. ఇప్పుడు మా మామయ్య గారు పట్టుకొచ్చి మా వాటా మాకు చేప పట్టుకొచ్చేసారు. అందుకని ఇప్పుడు చెయ్యాలి, చేసేసుకుని వండేసుకోండి అన్నాడు ఆయన. తొయినవాడు ఇంక పెద్ద ఆయన. సర్లే అని చెప్పి మొదలు పెడితే 7 గంటలు పట్టుకొచ్చారు. 8, 9 అయింది చేసేటప్పటికమ్మ నాకు. పైగా ఒక 50 రూపాయలు ఇచ్చి బయట చేయింతాం ఎప్పుడైనా చేప పట్టుకొస్తే. ఇప్పుడు మేమే చేసుకున్నాం, చేతులు నొప్పి వచ్చేసినమాట. దాని పేరు బొచ్చు, దాని పేరు ఏమ్మా బొచ్చు చేప అంటారు దాన్ని. అదిగో మంచినీళ్ళ చెరువులో మాట, స్పష్టమైన శ్రేష్టమైన చేప అది. మంచినీళ్ళ చెరువులో సంవత్సరానికి ఒకసారి పడతారు మాకు. మాకు వాటాలు ఉంటాయి అన్నమాట అందులో. అందుకని మాకు ఇస్తారన్నమాట. 10-15 చేపలు వస్తాయి. మా కుటుంబీకులందరికీ తలకొకడికి పంచుతారు. ఇగో తర్వాత వచ్చి 2 పొయ్యిలు అంటించాను పెద్దదాకా. అమ్మ ఇదిగో అదిగో పెద్దదాకా ఉన్నప్పుడు ఇలాగ అంటించుకోండి, ఓకేనా? ఇదిగో మాకు 4 పొయ్యిలు కాబట్టి ఇదిగో ఇలా పెట్టాను ఏమ్మా. ఇదిగో ఇప్పుడు ఇందులో స్పెషల్ ఏంటంటే ఇదిగో మొదలకాడి నుంచి వచ్చేస్తున్నాను. చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఒక యాలక్కాయ, అది గ్రేవు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. ఇందులో నేను వేసేది ఏంటంటే వంకాయ, మామిడికాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు. ఈవేళ ఈ చేపలు మా మామయ్య గారు అన్నారు వంకాయ వేసి వండుకోండి బాగుంటుంది ఈ చేప. తీపి నీరులో ఉన్నమాట అది. మంచినీళ్ళు చెరువు అంటే తీపి నీళ్ళు తాగుతారు అక్కడ అది, ఓకేనమ్మా. అందుకని వంకాయ వేస్తున్నాను. పసుపు, కారం, ఇగో ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత వచ్చి ఉప్పు కూడా ఇదిగో ఇక్కడ పెట్టాను అమ్మా. తర్వాత వచ్చి ఇందులో స్పెషల్ ఏంటి తెలుసా? మేము ఆవకాయ గాను నూనెతో పట్టుకుంటాం మేము. గాను నూనె అంటే పప్పు నూనె. పప్పు నూనెలో ఇదిగో పచ్చడి నూనె, ఇది ఆవకాయ నూనె, ఈ నూనె వేస్తాను అనమాట. స్పెషల్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఆవు పిండి అది కలుతుంది కదా, నెల్లూరు చేపల పులుసుల స్టైల్లో వస్తుంది ఇది. అది మీకు 2 మొక్కలతో చెప్పాలంటే అలా మాట. నెల్లూరు చేపల పులుసులో ఆవు పిండి వేస్తారు అలా మాట. ఇదిగో ఉల్లిపాయ వేసేస్తున్నా. బాగుంది కదా, చాలా ఉసులుగా ఉంది ఇది, చెప్పడానికి బాగుంది. ఇరుగ్గా లేకుండా ముక్క కూడా ఎడదు. కొంచెం పెద్దదాకానే ఏమీ కంగారు పడకండి. ఎప్పుడు కూడా చేపల కూర ఇలాగే వండుకోవాలి పెద్ద దాకల్లో. చేపల కూరకి లోతు ఉండకూడదు. ఇది ఇప్పుడు ఐలో పెట్టుకున్నా, 2 పొయ్యిలు వాడుతున్నా అనమాట. అప్పుడు ఏడాపెడా తగులుతుంది.
ఓకేనమ్మా, చూడండి అన్ని పదార్థాలు చక్కగా చెప్పాను. ఓకేనా? ఇగో పచ్చిమిరపకాయలు నాట్లు పెట్టుకున్నాను అంతే. ఇవి తెల్లకాయలు, గులాబీలు అంట దీని పేరు, అందుకని ఘాటు ఉండమని వేసాను. నాట్లు పెట్టుకోండి అంతే. మనం ఆవకాయ నూనె పోస్తాం కాబట్టి ఈ ఆయిల్ తక్కువ పోసాను. ఇప్పుడు పసుపు వేసుకుందాం. మా అమ్మాయికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇప్పుడు టైం ఎంత అయింది? 9. చేసేయాలి మరి, తప్పదు. కాకపోతే ఈ వీడియో మాకు గుర్తుండిపోయే వీడియో అన్నమాట. ఈ టైంలో చేయడం అన్నది. ఇప్పుడు అందరూ పడుకునే టైము, మేము ఇప్పుడు వండుతున్నాం మరి. సరే, మీకు ఉప్పు కారం అన్నీ వేసేస్తాను. వేసిన తర్వాత వేసేస్తా అమ్మా. ఇదిగో మీకు ఎలా చెప్పాలంటే టీ తాగే కప్పుడు వేస్తున్నాను కారం, అంతే. కారం వేయాలి, సమానంగా వేసుకుంటేనే చేపల కూర. 1, 2, 3, 4 వేసా. సాల్ట్ 4 వేసాను. ఓకేనమ్మా. చూడండి తాజా కరివేపాకు మాకు వెనకాల దొడ్లో చెట్టు ఉంది. వర్షం మధ్యాహ్నం నుంచి వర్షం వచ్చింది, ఫ్రెష్గా ఉందన్నమాట. మీకు చూపించాలి. ఆయిల్ తక్కువ ఉందనుకోకండి, ఇక్కడ గిన్నెలో ఉంది కదా, ఆ ఆయిల్ పోస్తాను కదా, అందుకని తక్కువ వేసాను. ఓకేనమ్మా. ఈ ఆయిల్ ఉండటం వలన ఆయిల్ తక్కువ పోసానమాట. ఇదిగో ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇలా పోసాం కదా, ఇదిగో దమ్మా, అదిగో చూసారా, 2 పొయ్యిల మళ్ళానే ఎడపెడ మంట తగులుతుంది. మేము కూడా ముక్కలు లెక్క పెట్టలేదు. 5, బాగా కోసామా ముక్కలు. మనం ట్రై చేసుకుంటే కొయ్యగలుగుతాం, మటు చాలా ఇబ్బంది పడిపోయాంరా. ఇప్పుడు కత్తిపీటల మీద కూర్చుంటలే, మేము కూర్చుంటాం అలవాటే. కత్తిపీటతోనే కోసాను ఇవి, ఓపిగ్గా కోసాను. మరి మీ గురించి చూపించాలి. ఎలా ఉంది? మనం ముక్క తీసుకోవడానికి బాగుంటుంది ఇది. ఇలాగ ఎప్పుడైతే చేపల కూర ఒకరోజు నిద్రపోయింది అనుకో, నైట్ వండుకుని పొద్దున్న తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఆమా చాలా అంటే చాలా బాగుంటుంది. పులస తెమ్మంటున్నాను, పులస తెత్తేమంటే కంపల్సరీ చూపిస్తాను. 10,000 మీద ఉందంట పులస రేటు. ఒక్క పొంగు వచ్చాక మీకు చూపిస్తాను చింతపండు వేసేటప్పుడు. చూసామ్మా, మనం ఏం కదపక్కర్లా, ఇవన్నీ సమానంగా వేసుకున్నాం కాబట్టి ఇదిగో అంతే. మనం కదిపే పని ఏం లేదు, దాకా కలుపుకోవడమే. ఇగో వంకాయ ముక్కలు వేస్తున్నాను. మీరు బెండకాయ కూడా వేసుకోవచ్చు, వంకాయ బాగుంటుందని చెప్పారు, సర్లే అని చెప్పి వంకాయ వేస్తున్నాను. పెద్ద ముక్కలు కోసుకోండి. అమ్మ ఇదిగో దీనికి ఇదే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. నేను ధనియాల పౌడర్ వేస్తాను కదా, వేయలేదు, ఎందుకంటే ఇందులో ధనియాలు వేసుకున్నాను కాబట్టి. లేకపోతే ఉప్పు కారం పసుపులో ధనియాల పౌడర్ వేస్తాను నేను కంపల్సరీ. ఇదిగో ఇది 100 గ్రాముల చింతపండు. అమ్మా 100 గ్రాముల చింతపండు ఆల్రెడీ నా దగ్గర గుజ్జు ఉంటుంది కాబట్టి చక్కగా దింపుకునేటప్పుడు వేసుకుందాం.
ఇదిగో పోస్తున్నా ఆయిల్. ఏంటిది? ఆవకాయ ఓట్లోది ఏమా. ఇదిగో ఇప్పుడు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇందులో ఏమవుతుంది? మెంతులు, ఆవపిండి ఇవన్నీ ఊరింది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేసి ఉంటే కామెంట్లో తెలపండి, లేదనుకుంటే ఇలా వేసుకుని వండుకోండి బంగారం. అది ఇదిగో దీంట్లోకి ఎంత ఉందా, చాలా చిన్నది వచ్చిందన్నమాట, పెద్దగా రాలేదు. చేప చాలా బాగుంది, రాలేదు. ఇప్పుడు మలుపు తిప్పుతా. ఇదిగో ఇలా అనుకోండి. అబ్బా, ఆవకాయ ఊట నూనె వేసేటప్పటికి మంచి స్మెల్ వచ్చింది. మన గరిటెలు ఏం పెట్టక్కర్లేదు. అంతే అంతే. ఇప్పుడు ఉప్పు అది చూసుకుంటాం, చాలా పోతే ఇప్పుడు వేసుకుందాం. వేసుకుని మూత పెడితే ఐలో పెట్టుకుంటే చక్క సలసల సలసల సలా మరుగుతూ ఉంటుంది పులుసు. అది ఓకేనా? ఇట్లా ఇటు తీసుకో చక్కగా. ఓకే, మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా. అగో చక్కగా అలా కనీసం 20 నిమిషాలన్నా చేప ఉడకాలి అలాగా. అది మటన్ ఉడకసేడింది, చేప ఉడికిసేడింది. చాలా జాగ్రత్తగా దగ్గరుండి. అప్పట్లో పాత రోజుల్లో అయితే నైటే పట్టుకొచ్చేవారు, పగలేదో పప్పుచారు వేసుకుని వెళ్ళిపోయేవారు. సాయంత్రం అయ్యేటప్పటికి నీసు ఉండాలి మనకి. ఈ టైంలో వండేది మా అమ్మగారు చీకట్లో అలా మాట. ఇప్పుడు అవన్నీ గుర్తొచ్చినాయి. ఇప్పుడు ఈ టైంలో వండడం అనేది. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా వండుతున్నారు ఈ టయాన్ని? వండరు. టీవీ సీరియల్ కాడ కూర్చుంటాం. అది ఇది కూడా ఒక అదృష్టంగా భావించి పాత గుర్తులన్నీ గుర్తొచ్చినాయి ఇప్పుడు ఈ కూర వండడం.
రెండు పొయ్యిలు అంటిత్తంలో చక్కగా అమ్మ ఇంకొక నిమిషం ఉడికేకి చూపిస్తాను బంగారం. అది మంచినీళ్ళ చెరువులో బొచ్చి చేప పులుసు. ఓకేనమ్మా, 20 నిమిషాలు పట్టిందిరా కూర వండడానికి. సిమ్లో పెట్టాను అమ్మా. ఇదిగో ఎలా ఉంది, చక్కగా ఇలా వండుకోవాలి చేపల కూర. 90% నాకు తెలిసి నైట్ వండుకొని పొద్దున్న తింటే చాలా బాగుంటుంది. ముక్కకు పులుపు ఉప్పు పట్టి రుచికి రుచి చాలా బాగుంటుంది. మరి నేను పులస వండి చూపించాలని కోరిక నాకు. రేటు 10,000 ఉందంట, అయినప్పటికీ చూసుకుని పులస కూడా చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? 10,000 అంటే ఎంతో రాత్రో ఎంత ఉంటుంది పులస, అంతే, అంతకన్నా పెద్దది ఉండదు. మరి దానికి పెద్ద ప్రత్యేకత ఉంది కాబట్టి అందుకని అది కూడా చూపిస్తాను మీకు. ఈ కూర నేను ఇంత కష్టపడి చేసినందుకు మీరు ఎన్ని లైక్లు కొడతారో నేను చూస్తాను. మీ సాయమ్మకి ఎన్ని లైక్లు కొడతారో, మీరు వండుకుని సాయమ్మ నువ్వు వండినట్టు మేము కూడా నైట్ ఇదే టైంలో వండేమని చెప్పాలి. నాకు చాలా సంతోషం అన్నమాట ఏమ్మా. అందుకని చక్కగా ఇలాగా మనకి ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు దాన్ని పక్కకు పెట్టకూడదు, ఉపయోగించేసుకుంటే అక్కడక్కడ కష్టమైనా కూడా ఇష్టంలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా వండేస్తానా, మూత పెట్టి వదిలేస్తాను. రేపు బుధవారం కదా, రేపు పొద్దున తింటాం. ఓకేనమ్మా? మరి ఇలా వంకాయ వేసుకుని చక్కగా ఇలా వండుకోండి. మరి నచ్చితే మీరు కూడా ఇలా వండుకుంటారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. దీనికి మట్టుకు ప్రత్యేకంగా మంచి లైక్లు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను కూడా. మీరు లైక్ చేస్తారని కూడా నేను నమ్ముతున్నాను. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయం మేము ముందుకు వస్తుంది. Bye bye.